2025 మెగా ఆక్షన్ లో అన్ని ఫ్రాంచైజీలు టార్గెట్ చేసే టాప్ 10 ఫాస్ట్ బౌలర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. నంబర్ 1 మహమ్మద్ shami. ఈ లిస్ట్ లో ఖచ్చితంగా టాప్ ప్లేస్ లో ఉండే ప్లేయర్ అంటే మన ఇండియన్ ఫాస్ట్ బౌలర్ అయిన మహమ్మద్ shami. పర్ఫెక్ట్ సీమ్ పొజిషన్ తో పాటు డీసెంట్ లైన్ అండ్ లెంత్ తో బౌలింగ్ చేస్తాడు. 2022 మెగా ఆక్షన్ లో జీటీ మేనేజ్మెంట్ shami ని 6.25 కోట్లు పెట్టి దక్కించుకున్నారు. ipl లో ఉన్న అనుభవంతో పాటు రెగ్యులర్ గా వికెట్లు తీయడం shami స్పెషాలిటీ. అయితే తరచూ గాయాల పాలు కావడం shami కి మైనస్ అవుతుంది. ఏదైనా ఈసారి ఆక్షన్ లో shami కోసం ఫ్రాంచైజెస్ నుంచి గట్టి పోటీ అయితే ఉంటుంది. నంబర్ 2 మిచెల్ starc. ఈ లిస్ట్ లో సెకండ్ ప్లేస్ లో ఉండే ప్లేయర్ ఆసీస్ స్టార్ బౌలర్ అయిన మిచెల్ starc. ఎక్స్ప్రెస్ పేస్ తో పాటు బాల్ ను రెండు వైపులా స్వింగ్ చేయగల ఎబిలిటీ ఉన్న బౌలర్. లాస్ట్ సీజన్ కి ముందు జరిగిన మినీ ఆక్షన్ లో కేకేఆర్ మేనేజ్మెంట్ starc ని దాదాపు 25 కోట్ల భారీ ప్రైస్ తో దక్కించుకున్నారు. అయితే starc ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అవ్వకపోయినప్పటికీ ఓవరాల్ గా తన నుండి బెటర్ పర్ఫార్మెన్స్ అయితే వచ్చిందని చెప్పాలి. అయితే ఇంటర్నేషనల్ cricket లో ఉన్న ఎక్స్పీరియన్స్ తో పాటు ఇంపార్టెంట్ మ్యాచెస్ లో ఎలా పర్ఫార్మ్ చేయాలో బాగా తెలిసిన బౌలర్ కావడంతో ఈ స్టార్ బౌలర్ ని మరోసారి ఫ్రాంచైజీస్ ఖచ్చితంగా టార్గెట్ చేస్తారు. నంబర్ 3 ట్రెంట్ బౌల్ట్. ఈ లిస్ట్ లో థర్డ్ ప్లేయర్ గా కివీ స్టార్ బౌలర్ అయిన ట్రెంట్ బౌల్ట్ అని చెప్పుకోవచ్చు. బెటర్ లైన్ అండ్ లెంత్ తో పాటు బెస్ట్ స్వింగ్ బౌలింగ్ తో వికెట్లు సాధిస్తాడు. 2022 మెగా ఆక్షన్ లో రాజస్థాన్ మేనేజ్మెంట్ 8 కోట్లకి ట్రెంట్ బౌల్ట్ ని దక్కించుకున్నారు. ipl లో ఉన్న ఎక్స్పీరియన్స్ తో పాటు పవర్ ప్లే లో ఇంపార్టెంట్ వికెట్లు తీసే ఎబిలిటీ ఉన్న బోల్ట్ కోసం ఫ్రాంచైజీస్ నుంచి గట్టి పోటీ ఉంటుంది. నంబర్ 4 అర్షదీప్ సింగ్. ఈ లిస్ట్ లో ఉన్న మరొక బౌలర్ మన Indian young fast bowler Arshdeep Singh. New ball తో స్వింగ్ చేయడమే కాకుండా డెత్ ఓవర్లలో పర్ఫెక్ట్ యార్కర్లు కూడా వేయగలడు. 2022 సీజన్ కి ముందు పంజాబ్ మేనేజ్మెంట్ అర్షదీప్ ని 4 కోట్లు పెట్టి రిటైన్ చేసుకున్నారు. ipl తో పాటు ఇండియన్ టీమ్ లో కూడా స్టార్ బౌలర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు అర్షదీప్. వైట్ బాల్ cricket లో సూపర్ ఫామ్ లో ఉన్న అర్షదీప్ ని దాదాపు అన్ని ఫ్రాంచైజీస్ ఖచ్చితంగా టార్గెట్ చేస్తాయి. నంబర్ 5 కగిసో rabada. ఈ లిస్ట్ లో ఉన్న మరో player South Africa fast bowler Kagiso Rabada. Perfect line and length తో పాటు డెక్ ని హిట్ చేస్తూ షార్ప్ బౌన్సర్లు వేసే బౌలర్. 2022 మెగా ఆక్షన్ లో పంజాబ్ మేనేజ్మెంట్ 9.25 కోట్లకి rabada ని దక్కించుకున్నారు. ipl లో ఉన్న అనుభవంతో పాటు ఎలాంటి సిచ్యువేషన్ లో అయినా బౌలింగ్ చేయగల rabada కోసం అన్ని ఫ్రాంచైజీలు ఖచ్చితంగా పోటీ పడతారు. నంబర్ 6 భువనేశ్వర్ కుమార్. ఈ లిస్ట్ లో ఉన్న మరొక ఇండియన్ స్టార్ బౌలర్ భువనేశ్వర్ కుమార్. తన స్వింగ్ బౌలింగ్ తో స్వింగ్ కింగ్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు భువి. 2022 మెగా ఆక్షన్ లో ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ భువనేశ్వర్ ని 4.2 కోట్లకి దక్కించుకున్నారు. అయితే ఎస్ఆర్హెచ్ టీం వచ్చినప్పటి నుంచి భువనేశ్వర్ ఆ టీంలోనే కంటిన్యూ అవుతూ వచ్చాడు. ipl లో అపార అనుభవంతో పాటు బెస్ట్ స్వింగ్ బౌలర్ కావడంతో భువి కోసం కూడా అన్ని ఫ్రాంచైజీలు బిడ్ చేస్తారు. నంబర్ 7 ఆన్రిచ్ నోకియా. ఈ లిస్ట్ లో ఉన్న మరో fast bowler South Africa speed star Anrich Nortje. Consistent గా 150 స్పీడ్ తో బౌలింగ్ చేసే ఎబిలిటీ ఉన్న ప్లేయర్. 2022 మెగా ఆక్షన్ లో ఢిల్లీ మేనేజ్మెంట్ నోకియాని 6.6 కోట్లకి దక్కించుకున్నారు. ఎక్స్ప్రెస్ ఫాస్ట్ బౌలింగ్ తో పాటు పర్ఫెక్ట్ యార్కర్లు కూడా వేయగలడు. కాబట్టి నోకియా కోసం కూడా అన్ని ఫ్రాంచైజీల నుంచి పోటీ ఉంటుంది. నంబర్ 8 జాష్ హేజల్వుడ్. ఈ లిస్ట్ లో ఉన్న మరొక బౌలర్ ఆస్ట్రేలియా ఫాస్ట్ బౌలర్ అయిన Hazlewood. Accurate line and length తో పాటు షార్ప్ బౌన్సర్లు కూడా వేయగలిగే స్కిల్ ఉన్న బౌలర్. 2022 మెగా ఆక్షన్ లో rcb మేనేజ్మెంట్ 7.75 కోట్లకి హ్యాజిల్వుడ్ దక్కించుకున్నారు. కానీ 2024 సీజన్ లో కొన్ని కారణాల వల్ల హ్యాజిల్వుడ్ సీజన్ మొత్తానికి దూరం అయ్యాడు. అయితే ipl ఆడిన అనుభవంతో పాటు వరల్డ్ క్లాస్ ఫాస్ట్ బౌలర్ కావడంతో ఫ్రాంచైజీలు హ్యాజిల్వుడ్ కోసం బిడ్ చేసే అవకాశం ఉంది. నంబర్ 9 మొహమ్మద్ సిరాజ్. ఈ లిస్ట్ లో ఉన్న మరో fast bowler Indian star player Mohammed Siraj. కొంతకాలంగా టీమిండియాలో తన బౌలింగ్ స్కిల్స్ తో స్టార్ బౌలర్ గా ఎదిగాడు. 2022 మెగా ఆక్షన్ కి ముందు rcb మేనేజ్మెంట్ 7 కోట్లకు దక్కించుకున్నారు. ipl లో ఎంతో అనుభవం ఉన్న సిరాజ్ ఈసారి ఆక్షన్ లోకి రావడంతో ఫ్రాంచైజీలు సిరాజ్ కోసం మంచి ప్రైజే బిడ్ చేసే అవకాశం కనిపిస్తుంది. నంబర్ 10 ముఖేష్ కుమార్. ఈ లిస్ట్ లో ఉన్న మరొక Indian bowler Mukesh Kumar. Perfect seam position తో పాటు యాక్యురేట్ లైన్ అండ్ లెంత్ తో బౌలింగ్ చేస్తాడు. 2023 మినీ ఆక్షన్ లో ఢిల్లీ మేనేజ్మెంట్ ముఖేష్ కుమార్ ని 5.5 కోట్లకు దక్కించుకున్నారు. రెండు సీజన్లలో కూడా ఎక్సలెంట్ గా బౌలింగ్ చేసిన ముఖేష్ టీమిండియాలో కూడా ప్లేస్ సంపాదించాడు. న్యూ బాల్ తో అయినా ఓల్డ్ బాల్ తో అయినా వికెట్లు తీసే బౌలర్ కావడంతో ఫ్రాంచైజీస్ ముఖేష్ కోసం ఖచ్చితంగా బిడ్ చేస్తారు.